నందగోపాల్ విషయంలో అనామిక కుట్రలు సాక్ష్యాలతో నిరూపించి అరెస్టు చేసిన అప్పు షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి, ఆనందంలో కావ్య రాజ్ అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? నందగోపాల్ విషయంలో అనామిక కుట్రలను సాక్ష్యాలతో అప్పు ఎలా నిరూపించి అరెస్ట్ చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్యరాజ్ ఇద్దరూ కూడా నందగోపాల్ ఎక్కడున్నాడనే విషయం ఎస్ఐ చెప్పడంతో అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి నందగోపాల్ని మొత్తానికి అరెస్ట్ చేయిస్తారు. నందగోపాల్ అయితే డబ్బు నా దగ్గర లేదు అని చెప్పి చెప్తాడు. ఎక్కడుందో ఏంటో అన్నీ నువ్వే బయట పెడదు గాని అని చెప్పేసేసి అనగానే ఇక ఎస్ఐ నందగోపాల్ని తీసుకుని వెళ్తూ ఉండగా ఇక ఇప్పుడు నేను ఇంట్లో వాళ్ళకి చెప్పిన సాయంత్రానికి నేను మీకు సమాధానం చెప్తాను అన్న మాటకు అర్థం తెలిసింది కదా అంటే అర్థమైందండి, సాయంత్రానికి ఇంట్లో వాళ్ళందరికీ మనం సమాధానం చెప్పగలం, ఎందుకంటే నందగోపాల్ దొరికాడు కాబట్టి అని చెప్పి కావ్య అంటుంది. ఇక ఇద్దరూ కలిసి పోలీసుల వెనకాలే నడుస్తూ ఉండగా ఎవరో వచ్చి మొత్తానికి నందగోపాల్ని రివాల్వర్తో షూట్ చేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళడంతో ఒక్కసారిగా నందగోపాల్కి గాయాలయ్యి అదే బుల్లెట్ తగిలి పడిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్ కావ్య ఇద్దరూ కూడా. అలా ఇద్దరూ షాక్ అయిపోయేసరికి ఇక ఎస్ఐ అయితే అతను లేడు, చనిపోయాడు అని చెప్పి చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. ఇంట్లో అందరూ అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఇటు నుంచి వంద కోట్ల రూపాయలకి ఇంకెవరూ సమాధానం చెప్పేవాళ్ళు లేరు. అసలు ఏం జరుగుతోంది, ఎవరిదంతా చేస్తున్నారు అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక నందగోపాల్ బాడీని హాస్పిటల్కి మార్చురికి తరలించేస్తారు డాక్టర్స్ అయితే. ఇక వీళ్ళిద్దరూ కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రాబందుల్లాగా పీక్కు తింటూ ఉంటారు. ఏం జరిగిందో చెప్పండి, ఏమైందో చెప్పండి, సాయంత్రానికి సమాధానం చెప్తానన్నారు కదా అని చెప్పేసేసి ఇక అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అడుగుతూ ఉంటే రాజుకి చాలా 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 కోపం వచ్చేస్తుంది. కావ్యకైతే దుఃఖం ఆగకుండా వచ్చేస్తూ ఉంటుంది. ఇద్దరూ కలిసి లో పైకి వెళ్ళి తలుపు వేసేసుకుంటారు. మంచం మీద అటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. అదే టైంలో అప్పు గుర్తొస్తుంది కావ్యకి. అప్పుకి ఫోన్ చేస్తుంది. ఇక అప్పు అయితే ఎలా ఉన్నావక్క అని చెప్పని మాట్లాడుతుంది. నేను బాగోలేను, నువ్వెక్కడున్నావు అంటుంది. నేను వచ్చేసానక్క, ఇక్కడే ఉన్నాను, హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చారు అని చెప్పని అంటుంది. సరే అర్జెంటుగా నిన్ను కలవాలి అని చెప్పేసేసి రాజ్కి చెప్పి కావ్య బయలుదేరిపోతుంది. దేనికి ఇప్పుడు తన దగ్గరికి ఎందుకు అంటే చెప్తాను అంటూ గబగబా వెళ్తుంది. ఇంట్లో వాళ్ళంతా ఏంటమ్మా మహారాణి సమాధానం చెప్పకోకుండా వెళ్ళి గదిలో కూర్చున్నావు, ఇప్పుడేమో గబగబా వెళ్ళిపోతున్నావు, ఏంటిదంతా అని రుద్ర ధాన్యలక్ష్మి అంటూ ఉంటే వచ్చి సమాధానం చెప్తాను, అప్పటి వరకు నోరు మూసుకొని ఉండండి అని చెప్పి కావ్య అనేసరికి పెద్దంతరం చిన్నంతరం లేకుండా చూసావా అక్క అంటే మనిషిని చనిపోయిన తర్వాత కాకి వచ్చి పొడుచుకు తింటుందట, కానీ నువ్వు అలా కాదు కదా, బ్రతికున్న మనిషి భుజం మీద కూర్చుని పొడుచుకు తింటున్నావు కదా, మరి అలాగే చిరాకు వస్తుంది ఎవరికైనా అంటుంది అపర్ణ. ఇక దాంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి సైలెంట్ అయిపోతుంది. కావ్య వెళ్ళిపోతుంది. అప్పుని కలుస్తుంది. జరిగింది మొత్తం చెప్పడంతో అప్పు అయితే నాకు తెలిసి మీ ఇంటి మీద కక్ష కట్టింది, మీ ఇంటి మీద కుట్రలు చేసేది ఖచ్చితంగా ఆ అనామిక సామంత్ మాత్రమే. సో వాళ్ళ దగ్గర నుంచి తవ్వుకొద్దాం, ఈ నందగోపాల్ నంబర్కి సంబంధించి డేటా మొత్తం తీద్దాం అని చెప్పి ఎస్ఐ దగ్గరికి వెళ్ళి అప్పు కూర్చుంటుంది. ఎస్ఐ అయితే ఈ కోణంలో ఆలోచిద్దాం అప్పు అని చెప్పేసి ఇక కాల్ డేటా మొత్తం తీయిస్తారు. అందులో అనామిక కాల్ చేసినవి, అనామికకి నందగోపాల్ కాల్ చేసినవి అన్నీ ఉంటాయి. దాంతో ఇక ఒక్కసారిగా ఇదంతటికీ కారణం అనామిక అని తెలుసుకుని ఎస్ఐ తోటి చెప్తుంది అప్పు, నేను కరెక్ట్గా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి వాళ్ళ కుట్ర ఏంటి తెలుసుకున్న తర్వాత మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాను అంటే, నువ్వు ఆల్రెడీ ట్రైనింగ్లో ఉన్నావు కాబట్టి నువ్వు అరెస్ట్ చేయటానికి కూడా నీకు పవర్స్ ఉంటాయి అప్పు అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో సరే సరే అని చెప్పి ఇక అప్పు వెళ్తుంది. ఇక కావ్య అప్పు ఇద్దరూ కలిసి అనామికని ట్రాప్ చేస్తారు. ఎలా అంటే సామంత్కి కాల్ చేసి సామంత్ తోటి ఒక మంచి డీల్ ఉంది, ఈ డీల్ కంప్లీట్ చేస్తే స్వరాజ్ గ్రూప్ ఇండస్ట్రీస్ని మనం తొక్కి పెట్టేయొచ్చు అని చెప్పేసి మాట్లాడేసరికి అవునా ఇంత పెద్ద డీలా అని చెప్పని అంటూ ఉంటే డిజైన్స్ కూడా మేమే ఇస్తామని చెప్పని అంటారు. వావ్ సూపర్, ఓన్లీ మేము మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళ అంటాడు సామంత్. ఎస్ అంతే అని చెప్పని అంటే అయితే కొన్ని శాంపుల్ డిజైన్స్ పంపించండి అనగానే ఇక కావ్య అప్పు దగ్గరున్న సారీ కావ్య కొత్త ఫోన్ తీసుకుని ఆ ఫోన్లో నుంచి కొత్త నెంబర్ తోటి సామంత్కి డిజైన్స్ అన్నీ పంపిస్తుంది. అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, కావ్య డిజైన్సే సూపర్గా ఉంటాయి, కానీ దాన్ని మించి ఉన్నాయి ఇవి అని చెప్పని సామంత్ అంటాడు. సో ఒక్కసారి మనం కలిస్తే కన్ఫర్మ్గా ఈ డీల్ ఓకే అవుతుంది, ఇది ఓకే అయ్యిందంటే ఖచ్చితంగా స్వరాజ్ ఇండస్ట్రీస్ డౌన్ అయిపోతుంది అని చెప్పని అంటే మరి మీరే మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చుగా అంటే మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు, రా మెటీరియల్ కూడా లేదు, అందుకోసం అని చెప్పే అని అనగానే ఓకే అయితే నేను మిమ్మల్ని కలుస్తాను అంటే మీరు ఒక్కరైనా మీకు ఇంకెవరైనా పార్ట్నర్స్ ఉన్నారా అని చెప్పనంటే పార్ట్నర్స్ అనగానే ఏంటి సామంత్ ఆలోచిస్తున్నావు, పార్ట్నర్స్ అన్నప్పుడు నన్నే కదా నువ్వు చెప్పాలి అంటుంది అనామిక. మీ మేడమా అని చెప్పని అంటే కాదు కాదు తను జస్ట్ నా పార్ట్నర్, తీసుకొస్తాను తన్ని కూడా అని చెప్పి చెప్తాడు సామంత్. ఎస్ మొత్తానికి కావాలనుకున్న ట్రాప్లో పడిపోయాడు అని చెప్పేసి కావ్య ఇంకా అప్పు ఇద్దరు కూడా మొత్తానికి సామంత్ వాళ్ళని ఎక్కడికి రావాలో చెప్తారు. సామంత్ అనామికని తీసుకుని అక్కడికి వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంతసేపటికి రాకపోయేసరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కావ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి అని చెప్పనంటే మీరు మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నారు, మేము వచ్చి వెయిట్ చేస్తున్నామంటే వచ్చేస్తున్నాం, మేము డిజైన్స్ తీసుకురావడం మర్చిపోయాం, మళ్ళీ వెనక్కి వెళ్లాల్సి వచ్చింది అనగానే ఓ సరే సరే అయితే పోనీ మీరు ఏ హోటల్లో స్టే చేశారో చెప్పండి, మేమే వస్తామంటే నో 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 నీడ్, నేనే వస్తున్నాను, ఆల్రెడీ రిటర్న్ అయ్యి వచ్చేస్తున్నాం అని చెప్పి మొత్తానికి అక్కడే కూర్చోపెట్టి వీళ్ళు వచ్చే టైంలోపు అక్కడికి పోలీసులు వచ్చేలా చేస్తుంది కావ్య. అలా వచ్చేసరికి కావ్య అప్పు ఇద్దరూ కూడా మొత్తానికి ఎక్కడైతే వాళ్ళని కలుద్దామని చెప్పారో అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి దూరంగా అనామిక కావ్యని అప్పుని చూసి ఇదేంటి వీళ్ళిద్దరు ఇక్కడికి వస్తున్నారు అని చెప్పని అంటే, వాళ్ళు వస్తే రాని, వాళ్లతో మనకేం పని అని చెప్పని అంటే, అంతేలే వాళ్ళని చూసి మనం భయపడాల్సిందేముంది, భయపడాల్సిందే వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఆ పరిస్థితుల్లో వాళ్లే ఉన్నారు కాబట్టి. అయినా అటు నందగోపాల్ వెనకాల మనమున్నామనే విషయం ఏమన్నా తెలుసా ఏంటి, తెలియదు కదా అంటూ ఉంటే ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా వచ్చి ఎగ్జాక్ట్గా వాళ్ళ టేబుల్కి ఆపోజిట్లో కూర్చుంటారు. ఏ ఇది మేము రిజర్వ్ చేసుకున్న టేబుల్, వేరే వాళ్ళు వచ్చి కూర్చోవాలి, మీరు వచ్చారేంటి అని చెప్పని అంటుంది అనామిక. అవునా, ఎవరొచ్చి కూర్చోవాలి చెప్పు అని చెప్పేసేసి అప్పు అనేసరికి, ఏయ్ నీతో నాకు మాటలేంటి, నువ్వు ముందు ఇక్కడి నుంచి లేగు, మా మా కోసం వచ్చేటటువంటి క్లయింట్స్ కోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పని అంటూ ఉంటుంది. అవునా, క్లయింట్స్ కోసమా? ఏ క్లయింట్స్ కోసం? డిజైన్స్ తీసుకొస్తానన్న వాళ్ళ కోసమా? రా మెటీరియల్ ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చేసి పెట్టాలి అన్న వాళ్ళ కోసమా అనగానే అప్పటికి సామంత్కి అర్థమవుతుంది ట్రాప్లో ఇరుక్కున్నామని. ఇక అంతే, చుట్టూ పోలీసులు ఉండటం, వాళ్ళు దగ్గరికి రావడంతో ఏం చేయలేని పరిస్థితుల్లో చేతులెత్తేస్తాడు సామంత్. అనామిక అలా చూస్తూ ఉంటుంది. అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు, ఇంకా ఆలోచిస్తారేంటి అంటుంది అప్పు. ఇవిగో అప్పు హ్యాండ్ కప్స్, అరెస్ట్ చేయి అని చెప్పి ఎస్ఐ చేతికి ఇచ్చేసరికి అనామిక చేతికి బేడీలు వేసి నడవ్వే అని చెప్పి తీసుకొస్తూ ఉంటే, అసలు మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనగానే నందగోపాల్ని చంపిన కేసులో అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇక జైల్లో పెట్టిన తర్వాత అనామిక దగ్గర ఉన్నటువంటి వంద కోట్లని కూడా బయటకు తీపిస్తారు పోలీసులు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.